Welcome back to V News. Narsipatnam Shri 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 Durgamalleswara స్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ మూడు గురువారం ఉదయం తొమ్మిది పద్దెనిమిది గంటలకు కలశ స్థాపనతో ఈ ఉత్సవాలు ప్రారంభం కానున్నట్లు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణి తెలిపారు. మంగళవారం నవరాత్రి ఏర్పాట్లను సుధారాణి ఉత్సవ కమిటీ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా అమ్మవారి చీరల వేలం పాటను సంవత్సరానికి గాను ఒక లక్ష ఎనభై వేలకు ప్రగాఢ సత్యబాబు దక్కించుకున్నట్లు ఈవో సాంబశివరావు ప్రకటించారు. స్పీకర్ అయ్యన్న గారి తనయుడు, మున్సిపల్ కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ నవరాత్రి ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని, అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించాలని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణికిను ఉత్సవ కమిటీకి తెలిపారు. ప్రధాన అర్చకులు నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి సామూహిక లక్ష కుంకుమార్చన నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలియజేశారు. భక్తులు అమ్మవారి పూజ చేయించుకోవాలనుకుంటే రూపాయలు మూడు వందలు చెల్లించి రసీదు పొందవలసి ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం గ్రామంలో వేంచేసిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం యొక్క నవరాత్రి ఉత్సవాలు రేపు మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు చాలా అత్యంత వైభవంగా చేయడానికి నిర్ణయించి ఉన్నారు. గతంలో కూడా ఎప్పుడు దీనికి ప్ర అశేష భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్తారని నానుడి ఇక్కడ. కాబట్టి అమ్మవారి ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజలు జరుగుతాయి. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందని ఈవో గారు, బోర్డు మెంబర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఈవో గారిని తగు చర్యలు తీసుకుని వాళ్ళకి మంచి సదుపాయం కానీ, దర్శనం త్వరితగతిన అయ్యే రకంగా చర్యలు తీసుకోవడంలో కానీ, అన్నదానం దగ్గర కూడా మంచి ప్రసాదాన్ని భక్తులకి అందించే విధంగాను చర్యలు తీసుకోమని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చి మన పరిసరాలని చూడడం జరిగింది. కాబట్టి దేవస్థానం అర్చకుల వారు, ఈవో గారు, బోర్డు మెంబర్స్, కమిటీ మెంబర్స్ కూడా అందరూ ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా అమ్మవారి ఉత్సవం విజయవంతం అయ్యేలాగా అందరూ భక్తులు అందరూ కూడా అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృప కటాక్షాలు కావాలి కానీ కోరుకుంటున్నాను.
మాది ఈవో గారు చెప్తారు. మాకు.
కోరుకుంటున్నాము. అదేవిధముగా ఈ రోజు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి అమ్మవారి దేవస్థానమునకు చీరలు అమ్మవారికి భక్తులు సమర్పించబడి వదిలేయబడిన చీరలు ఒక సంవత్సర కాల పరిమితికి అనగా ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై తేదీ వరకు కొనుగోలు చేసుకున్న హక్కు కొరకు వేలంపాట జరుపగా పేరు ప్రగడ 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 సత్యబాబు గారు హెచ్చుపాటదారునిగా లక్ష ఎనభై వేలు రూపాయలు మాత్రమే పాడుకొని ఉన్నారు. ఇంతకంటే హెచ్చుపాట రానుందన ప్రగడ సత్యబాబు పేరున సంవత్సరం ఒక్కింటికి అమ్మవారికి సమర్పించబడి వదిలేబడిన చీరలు పోగులు చేసిన హక్కునకు ఆయన పేరున పాట ఖరారు చేయడం అనేది అందరి సభ్యుల సమక్షంలో.
ప్రతిరోజు కూడా మూడో తారీఖు భవానీమాల నవరాత్రి దీక్ష ప్రారంభమవుతుంది. ఈ మూడో తారీఖు దాటిన తర్వాత మాల వేసుకోకుండా ముందు మూడో తారీఖునే మాల వేసుకోవాలని చెప్పేసి, నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రాత్రులు కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారాలు, మహాలింగార్చన, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే చండీ పారాయణ, సహస్ర కుంకుమార్చన, సామూహిక లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమాలు విశేషంగా జరపబడుతున్నవి. అవి కాక ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఆ విశేషమైనటువంటి అన్నదానం జరపబడుతుంది. అలాగే వచ్చే భక్తులందరికీ కూడా, అశేష జనానికి అందరికీ కూడా ఉచిత ప్రసాదాలు, అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి అందరూ కూడా సహకరించి సంపూర్ణ సహాయ సహకారములు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.